రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. తెలంగాణలోని పది జిల్లాల్లో సోమవారం ఒక్కరోజే దాదాపు సగటున పది సెంటీమీటర్ల వర్షం కురిసింది. హైదరాబాద్తో పాటు నిజామాబాద్, సిద్దిపేట, గద్వాల్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలను వరుణుడు అతలాకుతలం చేశాడు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎక్కడి వరద అక్కడే నిలిచిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాటుకి గురై నలుగురు రైతులు సహా ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. తెలంగాణ వ్యాప్తంగా నిన్న మధ్యాహ్నం నుంచి కుండపోతగా వర్షం కురుస్తుంది. ఈ వర్షాలు మరో మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీంతో ఆదిలాబాద్, మెదక్, మహబూబ్ నగర్, వికారాబాద్, కామారెడ్డి జిల్లాల్లో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. రేపు, ఎల్లుండి రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక రాష్ట్రంలో విస్తృతంగా కురుస్తున్న భారీ వర్షాలతో అప్ర